హలో అండి, welcome to She Paakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు మనం baby potato curry ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికైతే మనకు కావాల్సింది బేబీ పొటాటోస్, అంటే చిన్న చిన్న పొటాటోస్ ఉంటాయి కదండి అవి, అలాగే టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా కొంచెం కావాలండి. సరేనా? ఏదైనా సబ్జీ మసాలా అండి, మీకు ఇష్టమైన సబ్జీ మసాలా కూడా వేసుకోవచ్చు. సో ముందుగా అయితే మనం దీనికి ఏం చేయాలంటే బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న బంగాళదుంపలు కదండి ఇవి, వీటిని ఇలా చూపించినట్టుగా ఇలా చిల్లులు పొడుచుకోవాలండి. ఫోర్క్తో కానీ చాక్తో కానీ మీ ఇష్టం. ఇలా చిల్లులు అయితే పొడికి పొడి చేసుకుని ఇలా చిల్లులు పొడి చేసి వాటిని చెక్కు తీసేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక ఈ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక కుక్కర్ పెట్టుకుని అందులో నూనె వేసుకుని, నూనె కాగాక అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోండి. వేగిపోయేదాకా వేయించుకోండి, అవి బాగా వేగాలండి. వేగిన తర్వాత ఏం చేస్తారంటే ఇందులో మనం ఇప్పుడు ఈ బంగాళదుంపలు చిల్లులు పొడుచుకుని చెక్కు తీసి ఉంచుకున్న బంగాళదుంపలను అయితే వేసేసేయాలండి. వేసేసి కాసేపు అవి మగ్గనిచ్చాక అప్పుడు అందులో ఉప్పు, పసుపు అయితే వేసేసేసి అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసేయాలండి. ఇందులో కుక్కర్ మూత పెట్టేసేసేయండి. మెట్టు పెట్టేసి మగ్గనివ్వండి కాసేపు. మూత పెట్టి మగ్గనిచ్చాక అప్పుడు తీసి దాంట్లో ఈ టమాటా ముక్కలను అయితే వేసేసేయండి. టమాటా ముక్కల్ని వేసేసేసి మళ్ళీ కుక్కర్ పెట్టి మగ్గనివ్వండి. వాటిని మూత పెట్టి, సారీ కుక్కర్ మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గాక అప్పుడు అందులో ఇవి ఈ టమాటాలు బాగా మగ్గిపోతాయి కదండి, అప్పుడు కారం, అలాగే గరం మసాలా, అలాగే మనం పెట్టి ఉంచుకున్న ఆ కర్రీ మసాలా, సబ్జీ మసాలా ఏదైనా కానివ్వండి, అవన్నీ కూడా వేసేసేసి కొంచెం నీళ్ళు పోసి కుక్కర్ పెట్టేసేయాలండి. పెట్టేసి విజిల్స్ రానిస్తే ఒక రెండు మూడు విజిల్స్ రానిచ్చారంటే చక్కగా ఇలా శుభ్రంగా ఉడికిపోతుందండి. అంతే. మీరు ఇప్పుడు దీన్ని అన్నంతో, వేడివేడి అన్నంతో లేదా రోటీతో అయినా సరే అద్భుతంగా ఉంటుందండి. ఇదైతే ట్రై చేసి చూడండి. ఈ సింపుల్ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసి చెప్పండి. ఓకేనా? Thank you for watching.